సినిమాలో భారీ రాబరీలు, చేజింగ్ సీన్లు చూస్తుంటే భలే ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. అలా సినిమాలోనే కాదు, రియల్ లైఫ్లో కూడా అప్పుడప్పుడు అలాంటివి జరుగుతుంటాయి. హర్యానాకి చెందిన గ్యాంగ్ కేరళలో దొంగతనం చేసింది. చివరకు తమిళనాడులో పట్టుబడింది. ఇలా మూడు రాష్ట్రాల పోలీసుల్ని ఒక్క దగ్గరకు తీసుకొచ్చారు దోపిడీ దొంగలు. కేరళలోని త్రిశూర్లో ఆరుగురు దొంగలు పక్కా ప్లాన్తో SBI ATMలో చోరీ చేశారు. అక్కడి నుంచి తమిళనాడు పారిపోయారు. అప్పటికే తమిళనాడు పోలీసులకు సమాచారం అందింది. అక్కడ ఆ దొంగల కోసం కాపు కాశారు. కనపడిన వెంటనే అరెస్ట్ చేయాలని చుట్టుముట్టగా ఆ గ్యాంగ్ కాల్పులకు దిగింది. ఇటు పోలీసులు కూడా ఎదురు కాల్పులతో ప్రతిదాడి చేశారు. ఈ కాల్పుల్లో ఓ దొంగ ప్రాణాలు కోల్పోగా మరొకరు గాయపడ్డారు. ఓ పోలీసుకి కూడా గాయాలయ్యాయి. గ్యాంగ్లో మిగిలిన నలుగురిని అరెస్ట్ చేశారు. పోలీసుల విచారణలో తేలింది ఏంటంటే, కేరళ త్రిశూర్లో దాదాపు 3 ATMలలో 65 లక్షల రూపాయల నగదును కాజేసింది ఈ దొంగల ముఠ. ఓ కారులో ఈ డబ్బంతా దాచేసి ఆ కార్నే కంటైనర్లోకి ఎక్కించి ఎవరికంటా కనపడకుండా తమిళనాడుకి పరారయ్యారు. చెక్పోస్ట్ వద్ద తమిళనాడు పోలీసులు కంటైనర్ని ఆపేశారు. ఆ సమయంలోనే దొంగలు పోలీసులపై కాల్పులకు తెగబడ్డారు. పోలీసులు వెంటనే ఎన్కౌంటర్ మొదలుపెట్టి వాళ్ళను పట్టుకున్నారు. వాళ్ళ నుంచి గన్స్తో పాటు మరికొన్ని ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. గ్యాస్ కట్టర్తో ATMలలో చోరీకి పాల్పడినట్టు విచారణలో తేలింది. ఆయా ATMల వద్ద ఉన్న సీసీ కెమెరాల్లో ఈ చోరీకి సంబంధించిన విజువల్స్ రికార్డయ్యాయి.